ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక సామాన్య ప్రజలకు ఎక్కడైనా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు వచ్చే బిల్స్ విషయంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి సుదర్శన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి వారం 10 రోజులకు ఒకసారి ముఖ్యమంత్రి సహాయాన్ని జరుగుతుంది. మీరందరికీ తెలుసు, ఎన్నడూ లేని విధంగా మన రాష్ట్రంలో మొన్ననే సన్నబియ్య పంపిణీ కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగింది. మనము ఆనాడు మార్కెట్లో 10 రూపాయలకు కిలో బియ్యం ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం అన్నప్పుడు ఆయనకు అందరూ దేవుడు అన్నారు. ఈ రోజు మార్కెట్లో 50 రూపాయల కిలో బియ్యం ఉంది. ఈ రోజు మనం ఫ్రీగా బియ్యం ఇచ్చినప్పుడు ఆనాడున్న ప్రజలు పాపం ఎంత పెద్ద మనసు ఉన్నది వాళ్ళది, దేవుడిలాగా పోల్చేది ఎన్టీ రామారావు. ఈ రోజు మన ప్రభుత్వం ఈ రోజు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ సన్న బియ్యం పండించే రైతులు కూడా వెన్నంటుండి 500 బోనస్ ఇస్తూ మీరందరూ కూడా మంచి నాణ్యతతో కూడిన అన్నం తినాలన్న ఉద్దేశంతో మన నాయకుడు తీసుకున్న నిర్ణయానికి మీరందరూ సప్పట్లతో స్వాగతించాలి. మీరందరూ కాంగ్రెస్ పార్టీకి వెన్నంటుండి ప్రతి అడుగడుగున రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మా నాయకులకు తొందరలో మంత్రిగా మన రాష్ట్రంలో ఉండి మన సేవలు ఇంకా ఎక్కువ చేయాలన్న ఆశీర్వాదం మీకు కావాలి. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి ప్రతి కార్యక్రమంలో నేను ఇల్లు కట్టుకున్నా, ఆ ప్లాట్ అమ్మి కట్టినా అని చాలా మంది వస్తా ఉన్నారు.
5 లక్షలు, 3 లక్షలు,
అప్పుడు వాళ్ళది 5 లక్షలు, మనది ఇప్పుడు 5 లక్షలే సార్.
5 లక్షలు కాదు, 3 ఇచ్చారు.
తిరుగుతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాంటిది కాదు. మీరు ఎప్పుడైతే బెనిఫిషియర్ గా సెలెక్ట్ అవుతారో మీకందరికీ మీరు అర్హత ప్రకారం మీరు సెలెక్ట్ అయినా మీరు పని స్టార్ట్ చేసినాక బేస్మెంట్ రూపంలో ఎప్పుడైతే మీ ఇల్లు తయారవుతుందో అప్పుడు మీ ఖాతాలో 1,00,000 రూపాయలు పడటం, మళ్ళీ మీరు ఇంకొంత స్టేజ్ ముందుకెళ్ళినప్పుడు ఇంకో 1,00,000 పడటం, మీ స్లాబ్ వచ్చినాక మళ్ళా ఆ రకంగా మీరు ఎట్లెట్లయితే ఇల్లు పెంచుకుంటా పోతారో ఆ రకంగా మీ ఖాతాలలో పైసలు పడతాయి.
ఇప్పుడు మొబైల్ చెప్పిండు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఎవరన్నా మా వాళ్ళు పైసలు అడుగుతున్నారా? ఇంతకుముందు అడిగారు కదా, అడిగారు కదా. ఇదొకటి. మళ్ళీ టైంకి ఇస్తున్నా. మన పోయినసారు పోయినసారు బాకీలు పెట్టి పెట్టి ఆ బాకీలకు అడ్డి కట్టుకుంటూ వీళ్ళందరూ జీతాలు చేస్తారు. జీతాలు చేస్తే వాళ్ళ మీద పిఎఫ్ రిటైర్డ్ అయినాక ముసలితనంకు బిడ్డకు కొడుకులకు పెళ్ళిళ్ళకు దానికి దీనికి వనకొస్తాయని మనం గవర్నమెంట్ జమ చేస్తాం పైసలు. అర్థమవుతుందా? 8,000 కోట్లు, ఒకటి రెండు కాదు. ఇప్పుడు లగ్గం పెట్టుకున్నాడు, తిరుగుతున్నాడు, వాడినేమో పైసలు లేవు, అంతేనా? ఏమో మీరు అందరూ, నువ్వేమో భూమిని భూములు శ్రీనివాసు, నీకు అవసరం లేదు కదా, గరీబులకు అవసరం రా బాబు. ఇట్లా అది లక్షల కోట్లు బాకీలు పెట్టింది. మనకు 10 ఏళ్ళలో ఏమన్నా పని అయిందా మండలకు? ఒక ఇల్లు కట్టించిందా, ఒక భూమి ఇచ్చిందా, ఒక స్కూల్ రూములు కట్టిందా? ఏమీ లేవు.
చెప్పిన వంతుకైతే ఏం కట్టలేదు ఇక్కడ.
మన స్కూళ్ళు, మన ఆడపిల్లలు బాకీ కూరగాయలకు రోడ్లు అవుతున్నాయా? మంచిగా అవుతున్నాయి కదా.
ఆఫీసర్ల కమిషన్లు తగ్గినాయి, అప్పుడు బాగుండే.
సరే, నువ్వు ఆ రోడ్డు కూడా మంచిగా వేసి నీళ్లు పోసుకుంటూ రూడర్ దుక్కుతున్నారు. ఏమన్నా మీరు ఏమన్నా రైతులు, ఇక మీరు వెనక ముందు లేదు, మీరు వ్యవసాయం చేస్తారా బాబు? సన్నం అంటే ఏసుడు వేస్తే ఇప్పుడు అవన్నీ సన్నము బియ్యం ఇస్తే తింటారా? ఇప్పుడు నూకలు అయినాయి కదా, 50% అయినాయి కదా, మరి తింటారా? ఇప్పుడు మనం రేషన్ కార్డు సన్న బియ్యం ఇస్తున్నారే కదా, మరి వాళ్ళు ఇచ్చిన వడ్లన్నీ నూకలు అవుతున్నాయి, ఏం చేయాలా?
అవునవును. మీరు చెప్పిన పని చెయ్యాలి, అంటే ఆ పని చెయ్యాల.
మరి నాకు చెప్తే వాళ్ళు వేసి మీరు జోగుమంటే జోగకుంటే మళ్ళీ వాళ్ళు గడబడి చేస్తాడు. ఇది ఎన్ని బాధలు, ఏ కథ.
మీరు చెప్పినట్టు వాళ్ళు వినాలి.
వింటారు, బొడ్డు సగం వేసుకుంటేనేమో పోకుండే, మొత్తం సన్నం వేసిండు, వేస్తే వేసారు కానీ ఆంచపోయిన కొద్దీ ఇరిగిపోతున్నాయి. ఫస్ట్ వచ్చినాయి మంచిగానే ఉన్నాయి. ఇది నిన్న అటు నందిపేట పోయినా తలుగా అన్నారం పోతే ఈ ఆశకు తప్పు లేదు కానీ ఆనవంటే గోదావరిలో నీళ్ళ పోరాదు బురద అవుతుందని ఏ కోసే మిషన్కు అది కోసేసిండు. అవన్నీ మంచిగానే కాలే, తెచ్చిండు పోసిండు అయిపోయింది. కొనమంటాడు,
పసకలు వచ్చి
పచ్చకలు ఉన్నాయి. ఇన్ని బాధలు. ఇప్పుడు మీకు వడ్లు 5 కిలోలు 6 కిలోలు కొడుతుంది కదరా బాబు, కొడుతుండ్రా? ఇప్పుడు కొడుతున్నారా?
మొన్న రైస్ మిల్ అమాలోళ్ళే లారీలు ఎక్కించినప్పుడు కొనుక్కు 4 రూపాయలు అడిగింది. 2 రోజులు అడగగానే బాగా తిట్టినాం, అవి కూడా బంద్ చేసింది. ఇవన్నీ ఎవరి కొరకు? మీ కొరకు. స్కూల్లో కూడా మీరందరూ ప్రైవేట్ స్కూళ్ళకు పంపకుంటే, పంపితే ఎంత అవుతున్నది? ఏడాదికి 50,000 అయితే అవుతాయి కదా.
నేను మళ్ళీ మాట్లాడతా.
నీకేం గుర్తురా నువ్వు అంత మీద మీద తిరుగుతున్నావు కొడుక, ఇంకా ఏడా నీకు?
నేను మళ్ళీ మాట్లాడతా.
అలా చూసి పిల్లలు ఉన్న వాళ్ళకి తెలుస్తుందా?
నేను బోధనలో ఉన్నా, బోధన్.
50,000 అవుతుంది ఇద్దరు పిల్లలు ఉంటే, ఒక్కొక్కరికి 25,000 అవుతుంది. మేము టీచర్లకు ఏం చేసినాం, మన పంతులకు చేతులు ఎత్తి నమస్తే పెట్టి, ఈ పిల్లలు మీ పిల్లలే అనుకోండి, మంచిగా చదువు చెప్పండి, వాళ్ళకి పైసలు మిగులుతాయి 25-30 వేలు ఏడాదికని.
బోధనలో ఉన్నా.
ఇప్పుడు 70% వచ్చినాయి. ఎప్పుడు రావాలంటే ఫ్రీ ఇస్తే ఆడవాళ్ళకి ఇంటికి ఫ్రీ ఇస్తారు అని అంటున్నారు, అంతేనా?
దీన్ని ఏమంటారు, ఏంది, ఇవన్నీ రాయి, మంచిగా రాయి.
సరే.
లైన్ చేసి అంటే మన జీలుగ విత్తనాలు అంటారు. ఎకరానికి 12 కిలోల చొప్పున వాడాలి. ఇది మనం 45 నుంచి 50 రోజుల వరకు పెంచిన తర్వాత మనం పడ్లింగ్ చేసుకున్నట్టయితే మన భూమికి గ్రీన్ మ్యాటర్ పెరుగుతుంది, బాగా మనకి నైట్రోజన్ రిక్వైర్మెంట్ తగ్గుతుంది దీన్ని వాడిన తర్వాత. మళ్ళీ రెండో పంట కూడా దీని యొక్క పనితనం పనికొస్తుంది. చౌడు పెరగొడుతుంది. దీంట్లో ముఖ్యమైన గుణం మనకి ప్యాడీ పొలాల్లో పడ్లింగ్ చేయడం వల్ల చౌడు గుణం పెరుగుతుంది కాబట్టి దీన్ని వేయటం వల్ల గుల్లబారుతుంది భూమి. కాబట్టి ఇది 50% సబ్సిడీలో మనకి ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఎంత సార్?
కాదు, ఇది 50-60 సంవత్సరాల నుంచి మన దగ్గర సారవంతం భూములు ఎక్కడైతే లేవో, సారవంతం భూములు లేని దగ్గర ఇది 40-45 రోజులు ఇట్లా వస్తుంది. దాన్ని మనం మళ్ళీ అదే పొలాల్లో దుక్కి చేసేస్తే దాన్ని మంచి ఎరువుగా తయారవుతుంది. కాబట్టి దానితోని భూమి సారవంతమవుతుందని వేస్తా ఉంది. మీ రైతులకు ప్రోత్సహించడానికి దాన్ని 50% ప్రభుత్వం భరించుకుంటూ మరి మిత్రుడు పెద్దలు మా అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల గారు వారు అగ్రికల్చర్ మినిస్టర్ అయిన తర్వాత మొన్ననే మన దగ్గర కూడా మీటింగ్ పెట్టారు. అదేవిధంగా గతంలో లెక్క కాకుండా ఇప్పుడు ఇన్ టైం నాటకంటే ముందు ఇస్తే ఇప్పుడు వేసుకున్నాక మనము నాట్లు పెరిగి నాటే వరకు 40-45 రోజులు వస్తే దున్నేస్తే చాలా బాగుంటుందని ఇస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా మరి ఎన్ని బాధలున్నా ఫైనాన్షియల్ ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారు, కన్సర్న్ మినిస్టర్ అగ్రికల్చర్ తుమ్మల గారు మరి రైతులకు ఇచ్చినందుకు వాళ్ళకు కూడా అభినందనలు చెప్తూ తప్పనిసరిగా రైతులు మరీ ప్రత్యేకంగా ఇప్పుడు నిన్న నేను నూత్పల్లి, అన్నారం అవన్నీ పోయినా పెద్ద పెద్ద లారీలు పెట్టి మట్టి కొడతా ఉన్నారు. ఎందుకు కొడుతున్నారు? పైసలు ఎక్కాయి కాదు, భూమి మంచిగా కావాలా, భూమి మంచిగా అయితే రెండు కుండలు ఎక్కువ అవుతున్నాయి, రోగాలు రావని కొడతా ఉన్నారు. ఇది కూడా అంతే. కాబట్టి తప్పనిసరిగా రైతులు తీసుకుపోండి, వేసుకోండి, మీ భూములను సారవంతం చేయాలని ప్రార్థిస్తా ఉన్నాను.